గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి గల్లా మాధవికి బీసీ రజక సంఘ ప్రతినిధులు అభినందనలు తెలిపారు. రజక సామాజిక వర్గానికి చెందిన మహిళలకు ఇటువంటి గౌరవం లభించడం హర్షదాయకమని అన్నారు. రజకుల చరిత్రలోనే ఇదొక సువర్ణ అధ్యాయమని, ఇటువంటి అవకాశం కల్పించిన కూటమి నేతలకు రజకుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని పేర్కొన్నారు. మాధవిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని ఈ సందర్భంగా పిలుపు ఇస్తున్నామని, బీసీలందరూ ఏకతాటిపై రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో రజక సంఘ ప్రతినిధులు K Balakoteswararao, retire S P Akkinapalli Balaiah, Jammala Lakshmidevi, B Srinivasarao, V Nageswararao, Rachakonda Nageswararao తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకి ఈరోజు ఒక రజక ఆడపడుచుని, రజక ముద్దు బిడ్డని అయిన నన్ను అభినందించడానికి, ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు. ఈరోజు నన్ను ఒక రజక కుల స్త్రీగా, ఒక బీసీ మహిళగా గుర్తించి చంద్రబాబు నాయుడు గారు నాకు ఇంత అత్యున్నతమైన ఒక బాధ్యతని నాకు అప్పగించారు. పదవి, ఈ టికెట్ని ఒక పదవిగా, ఒక గొప్ప గర్వించదగ్గ ఒక విషయంగా కాకుండా ఇది నా బాధ్యతగా, ఈ గుర్తింపు నా ఒక్కదాని గుర్తింపుగా కాకుండా ఇక్కడున్న ప్రతి ఒక్క బీసీ సోదరి సోదరిమణుల గుర్తింపుగా, అందున మా రజక కుల సోదర సోదరీమణుల గుర్తింపుగా భావిస్తూ వారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టేందుకు నా వంతు కృషిగా నేను ఎప్పుడూ ముందుంటానని మీకు హామీ ఇస్తున్నాను. ఒక్క తెలుగుదేశం పార్టీకే ఇలాంటి ఒక అవకాశం ఇచ్చే గొప్ప మనసు, ధైర్యం ఉంది అని చెప్పుకోవచ్చు. నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా బీసీల పక్షపాతిగా పేరుగాంచిన వ్యక్తి. అందున మా లోకేష్ అన్న యువతని ప్రోత్సహించాలి, ఖచ్చితంగా మహిళలను ప్రోత్సహించాలి అని నాకు ఈ ఒక అవకాశాన్ని ఇచ్చారు, నా మీద ఇంతటి బాధ్యతను ఉంచారు. అయితే ఈరోజు మన రాష్ట్రం ఒక దశాబ్ద కాలం పాటు వెనక్కి వెళ్ళిపోయి పురోగతి లేకుండా అధోగతిలో ఉండడం మనం గమనిస్తున్నాం. అందున పశ్చిమ నియోజకవర్గానికి ఎంతో ఘన చరిత్ర ఉండి కూడా ఈరోజు ఎలాంటి గుర్తింపు లేకుండా ఒక అధమ స్థితిలో ఉండడం మనం చూస్తున్నాం. చాలా చిన్న చిన్న మౌలిక వసతులు కూడా సరైనగా లేక మనం చాలా బాధలు పడుతున్నాం. అది ఒక్కటే కాకుండా ఈరోజు నన్ను గుర్తించి నా ఆత్మగౌరవంతో పాటు నా పుట్టినిల్లు అయిన నా రజక కులాన్ని కూడా ప్రతి ఒక్కళ్ళకి ఇది నేను ఒక ఆత్మగౌరవాన్ని అందిస్తానని మీ అందరికీ మీడియా పూర్వకంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఈరోజు మీ మీ అందరి గొంతులు నా గొంతుగా నేను చట్టసభల్లో నుంచొని మీ మీ సైడ్ మీ మీ తరపున ఉండి నేను కృషి చేస్తాను అని నేను ఎప్పుడు హామీ ఇస్తున్నాను. ఏ రోజైనా మీకు ఏ పని కావాలన్నా కూడా నా దగ్గరికి మీరు డైరెక్ట్గా వచ్చి నన్ను సంప్రదించి ఇది కావాలమ్మా అని అడగండి, నేను మీ ఆడపడుచుని.
మీ ఇంటి బిడ్డని నేను. ప్రతి బీసీకి బీసీ పట్ల చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి ఉన్న నిబద్ధతని మనం ఒక బీసీ డిక్లరేషన్ ఫామ్గా చూడొచ్చు. ఇంకా బీసీ చట్టం కింద మనం అర్థం చేసుకోవచ్చు. ఇన్ని అవకాశాలు, ఇన్ని సంక్షేమ పథకాలు ఒక బీసీలకే మన చంద్రబాబు నాయుడు గారు కల్పించారు. అంటే తెలుగుదేశం పార్టీ బీసీల పట్ల, అందున రజకుల పట్ల ఎంత ప్రేమ అనుబంధాలతో ఉన్నారో మనందరం ఈరోజు అర్థం చేసుకోవచ్చు. నాకు చట్టసభల్లో టికెట్ ఇవ్వడమే ఇందుకు ముందుగా నిదర్శనం. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ కూడా మీరు దీన్ని గుర్తించి ఈరోజు మీరు సరైన నిర్ణయం తీసుకోకపోతే ఖచ్చితంగా మనం అంధకారంలోకి వెళ్ళే పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి ఈరోజు కుల మత వర్గ భేదాలు లేకుండా, పార్టీల యొక్క భేదాలు లేకుండా మంచి నిర్ణయం తీసుకోవాలి. ప్రతి ఒక్క పౌరుడు వారి ఓటుని ఒక బుల్లెట్ లాగా భావించి సరైన వాళ్ళని చూసి షూట్ చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మీ ఓటు ఎంత అమూల్యమైందో, ఈరోజు ప్రగతికి అది ఎంత అవసరం అవుతుందో మీరందరూ గుర్తించి ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా కేవలం ఈ రాష్ట్ర అభివృద్ధికి, ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి మా అభివృద్ధి కోసం మాత్రమే ఈరోజు మా సంస్థలన్నీ వదిలేసి ఇలా మీ ప్రజాసేవ కోసం నేను ముందుకొచ్చాను. కాబట్టి నన్ను మీరందరూ సహృదయంతో ఆశీర్వదించి నన్ను ముందుకు నడిపించి సైకిల్ గుర్తుకే మీరందరూ ఓటేసి మన ప్రగతికి మీరు ఒక చిన్న సమిదల్లాగా మీ వంతు కృషి, ఒక ఉడతా భక్తిలాగా మీ ఓటుని మీరు సరైన నిర్ణయం తీసుకొని సరైన వ్యక్తికి మీరు ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. నన్ను మీరు గెలిపిస్తే మీకోసం నేను సదా మీ వెంటే ఉంటాను, మీతోనే ఉంటాను. మీ అభివృద్ధే నా లక్ష్యం, మీ అభివృద్ధే నా ఆనందం. ధన్యవాదాలు.
రెండో లిస్టులో పిడుగురాళ్ల మాధవి, మా ఆడపడుచు రజకుల ముద్దు బిడ్డ శ్రీమతి పిడుగురాళ్ల మాధవికి తెలుగుదేశం పార్టీ తరఫున ఒక ప్రధానమైన పట్టణం గుంటూరు టూ నుండి పోటీ చేసే అవకాశాన్ని కల్పించినందుకు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అదేవిధంగా పొత్తులో భాగంగా ఉన్న శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మరి బీజేపీ పార్టీ మొన్న కూడా మూడు పార్టీలు కలిసి ఈరోజు ఎన్నికలకు పోతున్నాయి. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన రజకులు ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా న్యూట్రల్గా ఉన్న వ్యక్తి మా రిటైర్డ్ ఎస్పీ అయిన శ్రీ బాల వెంకటేశ్వర గారి ఇంట్లో ఈ ప్రెస్ మీట్ పెట్టడం ఒక శుభ పరిణామం. ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ రజకులకి ఒక ప్రధానమైన అభివృద్ధి ఎజెండాను సూచిస్తుంది.
ఇప్పుడు గతంలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా శ్రీ దువ్వారపు రామారావుని ప్రకటించి ఈ రాష్ట్ర వ్యాప్తంగా రజకులకి ఒక మంచి సువర్ణ అవకాశం కల్పించింది. అదేవిధంగా మా మొట్టమొదటి ఆడపడుచుగా మా తోబుట్టు అయిన మా రజక జాతి ముద్దు బిడ్డను ఈరోజు అసెంబ్లీలో అడుగు పెట్టేదానికి ఒక ప్రణాళికను సిద్ధం చేసి మాకు గుంటూరు టూ ఇవ్వటం ఈరోజు హర్షించదగిన విషయం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న యాభై రెండు పర్సెంట్ బీసీలలో నాలుగు పాయింట్ ఎనిమిది పర్సెంట్ రజకులు ఉన్నారు. మేము ఎన్నో ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేశారు. ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా రజకులు ఎన్నో పూజలు చేశారు, ఎన్నో ఒక వరాలుగా ప్ర మరి మరి అందరం మేమందరం వనభోజనాలు కానీ కలిసి మీటింగులు పెట్టుకోవడం కానీ మన రజకులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఒక అసెంబ్లీకి అడుగు పెట్టాలని ఒక యజ్ఞం చేశాం. ఆ యజ్ఞం ఫలితమే మా మాధవి ఈరోజు. అలాంటి యజ్ఞాన్ని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఏ రోజైతే సీటు ప్రకటించారో నా పద్నాలుగో తారీఖు ఆ రోజు ప్రతి ప్రతి రజక కుటుంబంలో ఒక పండగ జరిగింది మా ఇళ్లలో. ఇది ఒక గర్వించదగిన విషయం. అదేవిధంగా ఈరోజు మాధవిని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ప్రతి రజకుడి మీద ఉంది. పార్టీని పక్కన పెట్టండి, ఈరోజు మాధవి యొక్క సోదరుని గెలిపించుకోకపోతే మనం జాతికి ద్రోహం చేసిన వ్యక్తులు అవుతాం. ఈరోజు మనం ఆలోచించాలి, నాకు సీటు కాదు ముఖ్యం, వచ్చిన సీటుని గెలిపించుకొని అసెంబ్లీలో అడుగుపెట్టి ఏదైతే చిరకాలం వాంఛ ఉందో ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టుకొని ఆమె గళం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు మంది లక్షలకి ఇరవై ఐదు లక్షల మంది రజకులకి న్యాయం చేర్చే ప్రక్రియను మనం తీసుకోవాల్సిన బాధ్యత ఈరోజు ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక ఎజెండాతో ఒక ముందుకెళ్తుంది. ఈరోజు గతంలో మేము రజకులకి యాభై సంవత్సరాలకి మేము పెన్షన్ ఇవ్వమని అడిగాం. కానీ ఈరోజు బీసీలలో ఉన్న నూట నలభై నాలుగు కులాలకి బీసీ డిక్లరేషన్ ద్వారా ఈరోజు యాభై ఏళ్ళకి పెన్షన్ ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. తెలుగుదేశం పార్టీకి మనం ఎందుకు ఓటేయాలంటే ఒక మాధవికి టికెట్ ఇవ్వడం ఒక సువర్ణ అవకాశం అయితే, రజకులలో ఉన్న మరి ఈరోజు కులవృత్తి చేసి ఎంతో ఇబ్బందులు పడుతున్న యాభై ఏళ్ళకి పెన్షన్ నాలుగు వేల రూపాయలు వేయటం ఒక శుభపరిణామం. బీసీ డిక్లరేషన్లో మొన్న బాబు గారు మరి లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు ఒక పది అంశాలు, అవి సూపర్ టెన్ పథకాలు. ఈరోజు బీసీ మహిళకి లక్ష రూపాయలు పెళ్లి కానుక ఇచ్చారు. అదేవిధంగా ఈ దేశంలో ప్రాంతీయ పార్టీ కానీ జాతీయ పార్టీ కానీ ఎవరికి కూడా పెట్టని ఒక ప్రత్యేక చట్టం బీసీల రక్షణ చట్టాన్ని తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టింది. చాలా శుభ పరిణామం. బీసీల జోలుకొత్తే మీ రెక్కలు ఇరుగుతాయని చెప్పేసి చూపించే విధంగా డెబ్బై నాలుగు మంది ముఖ్య నేతలను చంపిన పార్టీ ఈరోజు ఈ అధికార పార్టీ. ముప్పై వేల మంది బీసీల మీద కేసులు పెట్టిన పార్టీ ఈ అధికార పార్టీ. దీని అంతటికి విరుడుగా ఒకే సూత్రం ఇచ్చారు. మరి ఈరోజు ఈ రెండున్నర లక్షల కోట్ల మంది బీసీలు ఈరోజు తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకాలి. ఏది ఏమైనా ఒక ప్రధాన వాణిజ్య కేంద్రం లాంటి గుంటూరు పట్టణంలో ఈరోజు మాధవి అనే మా సోదరికి రజక జాతి ముద్దుపేటకి టికెట్ ఇవ్వడం హర్షించదగ్గ విషయం. మరి ఖచ్చితంగా ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మెజారిటీతో మాధవని గెలిపించుకొని మరి మరి పిడుగురాళ్ల మాధవని నేను అనే విధంగా శాసనసభలో అడుగుపెట్టే విధంగా మేము ప్రయత్నం చేసి ప్రతి రజకుడు మరి ఇది విషయానికి ఈ విషయానికి చేకూరు విజయం చేకూరుతారని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా అందరికీ అన్ని చేశాం. రజకుడు అనేవాడు అందరికీ ముఖ్యమైన వ్యక్తి, మరి అందరికీ మేము కావాల్సిన వ్యక్తులం. ఈరోజు మా కోసం మరి డెబ్బై ఐదేళ్ల సుదీర్ఘ స్వాతంత్ర చరిత్రలో ఇంతవరకు మేము ఎప్పుడూ అభ్యర్థించలేదు మాకు ఓటేయమని. ఈ ఒక్కసారి మాకు అవకాశం వచ్చింది. మేము రెండు చేతులు జోడించి ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాము, మాకు ఓటేయండి అని చెప్పేసి అన్ని కులాల్ని మతాల్ని మరి మేము ఈరోజు జోడించి అడుగుతున్నాం. మా మాధవని ఒక విద్యావేత్త, ఒక మేధావి, మరి చాలా చురుకుగా ఉన్న ఒక మహిళ, ఒక మంచి కుటుంబం నుంచి వచ్చిన మహిళని ఈరోజు అసెంబ్లీలో పంపించి మరి గుంటూరు టూ అభివృద్ధికి ప్రధాన పాత్ర మీరు కూడా పోషించాలని చెప్పేసి మరి మేము తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీకి, మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి మేము పాలాభిషేకాలు చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Madhavi గారికి గుంటూరు టూ టికెట్ ఇవ్వటం చాలా మాకు అందరికీ చాలా సంతోషకరం. రజకులందరం కలిసి తనని మేము గెలిపించుకుంటాం. ఇంకొకటి వాళ్ళ వంశంలోనే ఉంది రజకుల కోసం వాళ్ళ చిన్ననాన్న పెదనాన్న పిల్లలు ఎర్రచెరువు నిర్మించింది వీళ్ళ పెదనాన్న పిడుగురాళ్ల వెంకటేశ్వరరావు. ఎప్పుడు సంఘ సేవల్లోనే వాళ్ళ వంశాలన్నీ ఉంటానే ఉంటాయి. అలానే చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఈరోజు తిన్న మాధవి గారికి ఇవ్వటం వల్ల మేమంతా కూడా కట్టుకట్టుగా అందరం కలిసి రజ మాధవి గారిని గెలిపించుకొని అఖండ విజయంతో గెలిపించుకుంటామని. ప్లస్ వీళ్ళందరూ మేము బీసీ వాళ్ళు అన్ని కులాలు కలవండి. వడ్డరా ఉన్నారు టూ టౌన్లో, వీళ్ళు యాదవులు ఉన్నారు, తర్వాత బీసీలు అన్ని అన్ని కులాల వాళ్ళు కలవండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాధవి గారికి ఎమ్మెల్సీ ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. అలానే అందరం కల్పించుకుంటే తను కూడా గెలిచి మీకు ఏ ఏమి కావాలనేది తను చేస్తారు. గెలిచినాక మీరు వచ్చి.